అస్తెనోస్పర్మియ అంటే ఏమిటి? అస్తెనోస్పర్మియా అంటే లోపల వీర్యకణాల యొక్క కదలిక చాలా తక్కువగా ఉన్నట్టు. అయితే ఎంత పర్సెంట్ కదలిక నార్మల్గా ఉండాలి? అట్లీస్ట్ మీకు 100% స్పర్మ్స్లలో 40% అన్న కదలిక బాగుండాలి. ఇది మినిమం. బాగుండాలి అని అనుకుంటే ఇంకా 60% ఉంటే చాలా మంచిది. 40% కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ ట్రై చేయగలుగుతారు. బట్ ఒకవేళ కణాల మొటిలిటీ అంటే కణాల కదలిక ఒకవేళ 20%, 10% ఒకవేళ ఉంటే డాక్టర్ దగ్గర తగిన యాంటీ ఆక్సిడెంట్స్ ట్రీట్మెంట్ కానీ లేకపోతే కణాల సంఖ్య పెరిగే ట్రీట్మెంట్స్ కానీ తీసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ 2 నెలల తర్వాత మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది ఎవ్రీ 60 డేస్ అంటే ప్రతి 2 నెలల నుంచి 3 నెలల మధ్యలో మీకు స్పర్మ్ ప్రొడక్షన్ అంటే కొత్త కొత్త స్పర్మ్స్ అనేవి బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. కాబట్టి మీరు ఒకసారి టెస్ట్కి ఇచ్చిన తర్వాత ఒక 2 నెలల ట్రీట్మెంట్ తీసుకొని మీ లైఫ్ స్టైల్ అంటే మీ యొక్క ల్యాప్టాప్ పెట్టుకొని నిద్రపోవటం, లేదంటే మొబైల్స్ పెట్టుకొని నిద్రపోవటం, ఎక్కువగా ల్యాప్టాప్లో పనిచేసే వాళ్ళు, నైట్ షిఫ్ట్స్ పనిచేసే వాళ్ళు, మీ లైఫ్ స్టైల్ అంటే మీ ఆహార అలవాట్లు కానీ ఇవన్నీ మార్చుకొని యాంటీ ఆక్సిడెంట్స్ అనే టాబ్లెట్స్ తీసుకున్న తర్వాత ఒక 2 మంత్స్ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మీ యొక్క వీర్యకణాలు పరీక్షకి ఇవ్వండి. అప్పుడు మీకు ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఎంత పర్సంటేజ్ మీకు ఇంప్రూవ్ అవుతుంది అనేది తెలుస్తుంది.